చిత్తూరు జిల్లా airala mandal పుత్రమద్ది గ్రామ పరిసరాల్లో పులి హల్చల్ కలకలం రేపింది. స్థానిక రైతు markondayya ఆవు చిరుతపులి దాడిలో మృతి చెందిన ఘటనతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఫారెస్ట్ అధికారులు ఘటనా స్థలాన్ని సందర్శించి ఆవు పులి దాడిలో చనిపోయినట్లు నిర్ధారించారు. పోస్ట్ మార్టం అనంతరం నివేదిక సిద్ధం చేసి రైతుకు న్యాయం చేస్తామని రేంజ్ ఆఫీసర్ తెలిపారు. గ్రామ పరిసరాల్లో జంతు సంచారం పెరిగిన నేపథ్యంలో అధికారులు జాగ్రత్తలు సూచించారు. వెంగంపల్లి, మిట్టూరు, ఈచినేర్ గ్రామాల ప్రజలు అడవికి వెళ్లరాదని హెచ్చరించారు. గ్రామ పంచాయతీ వీఆర్ఓ, సెక్రటరీలు ప్రజలకు అప్రమత్తత సూచనలు అందించారు. పశువులను అడవికి పంపకుండా రాత్రిపూట బయటకు కదలికలు తగ్గించామని సూచించారు. ఈ ఘటనతో ప్రాంతమంతా ఆందోళన నెలకొంది. ఫారెస్ట్ విభాగం పులిని పట్టుకునేందుకు కేజ్ ఏర్పాటు చేసింది.
ఈరోజు మనం పుత్రమద్ది గ్రామ పరిసర ప్రాంతంలో రెవెన్యూ ఫారెస్ట్ విలేజ్ ఫారెస్ట్లో ఒక ఆవు చంపిన ఇన్సిడెంట్ చూసాము. అది చంపింది దాని యొక్క ఆనవాళ్ళు గమనిస్తే ప్రాథమికంగా అది ఒక చిరుతపులి దాడి వల్లనే చనిపోయిందని గుర్తించడం జరిగింది. ఈ పరిసర ప్రాంతంలో చిరుతపులి ఇంది ఇంతకుముందు కూడా తిరుగుతోంది, చూసారు, గుర్తించామని ఈ విలేజర్స్ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఏ ఈ ప్రాంతంలో ఇది రిజర్వ్ ఫారెస్ట్ కాకపోయినా కూడా అటవీ ప్రాంతమైనా కూడా ఈ ప్రాంతానికి కూడా అడవుల్ని లోపలికి తోలొద్దు, లోపలికి తీసుకెళ్ళడం కొన్ని రోజుల పాటు వద్దు, నిలిపేయండి. అదేవిధంగా ఈ పిల్లలు ఒంటరిగా తిరగడం, ఈ చుట్టుపక్కల దరిదాపుల్లో రాత్రిపూట కూర్చొని సరదాగా ఉండడం ఇలాంటివంతా ఖచ్చితంగా చేయొద్దండి. పులి పులి మన అందరికీ చాలా ఆవశ్యకత, మన అడవికి కానీ మన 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 ఆవరణానికి, మన ప్రకృతికి అంత ఇంపార్టెంట్ ఉంది. ఒకవేళ మీకు తెలియకపోయినా కూడా ఇప్పుడు అవేర్నెస్ కల్పించి మేము అందరూ మన సెక్రటరీలో కూడా రెజల్యూషన్ పాస్ చేసి మొత్తం అందరికీ అవేర్నెస్ కల్పించి దండార కొట్టించే అనేక చర్యలు మేము తీసుకుంటున్నాం. మొత్తం మీద ఈ వెంగంపల్లి, ఈసనేరి, పుత్తరమద్ది, ఈ చు ఈ కామాలు, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో, అటవీ పరిసర ప్రాంతాల్లో కూడా అందరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం.